తర్వాత ఈ కౌన్సిల్ సమావేశంలో జరిగినటువంటి ఒక విధానం నాకు తెలిసి విజయవాడ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కార్పొరేషన్ ఏర్పడి నుంచి అప్పటి నుంచి కూడా ఇటువంటి సంఘటన జరగలేదని అనుకుంటా ఉన్నాం తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లుగా. ఎయిటీ ఎయిట్ కే అంటే ఒక ఎమర్జెన్సీ పని మీద కమిషనర్ గారి అనుమతితోటి అప్పటికప్పుడు ఏదైనా కార్పొరేషన్కి కావాల్సినటువంటి అత్యవసర సర్వీస్ కింద ఏదైనా పెట్టాల్సి వస్తే అది అదనపు అంశంగా ప్రవేశపెట్టేటటువంటి అంశం. అయితే దీంట్లో నూట నాలుగు, నూట ఐదు, నూట ఆరు, నూట ఏడు, నూట ఎనిమిది, నూట తొమ్మిది వరుసగా చివరి వరకు కూడా శాసనసభ్యులు, వెస్ట్ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, సెంట్రల్ శాసనసభ్యులు మల్లాది విష్ణు గారు, వారు మరి ఎప్పుడు రాశారో కార్పొరేషన్కి లెటర్లు, కార్పొరేషన్ వారు ఆగమేఘాల మీద వీధి పేర్లు వీధి పేర్లు ఎయిటీ ఎయిట్ కేలో ఎయిటీ ఎయిట్ కే కింద ఎజెండాలో పొందుపరిచి ఒక పక్కన మా ఫ్లోర్ లీడర్ గారు, మేము, అట్లాగే తెలుగుదేశం పార్టీ తరఫున, సిపిఎం పార్టీ తరఫున అందరం కూడా మేము ఇది సాంప్రదాయం కాదు, కార్పొరేషన్ చరిత్రలో ఎప్పుడు కూడా అదనపు అంశాలు వీళ్ళ శాసనసభ్యుల ద్వారా ఎప్పుడు రాలేదు, దీన్ని వాయిదా వేసుకోండి అని చెప్పినా కూడా వినకుండా ఆమోదించుకుని వాళ్ళు సభను ముగించడం జరిగింది. ఇవాళ విజయవాడ నగరంలో ఉన్నటువంటి శాసనసభ్యులు మేము ఒక తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్లుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీరు నగర కార్పొరేషన్కి పది రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి వాళ్ళ నగరంలో అభివృద్ధి చేయటం చేతకాక ఇవాళ ఒక నెల రోజుల్లో ఎలక్షన్కి వెళ్ళేటటువంటి ముందు మీరు ఈ వీధి పేర్లకి ఆ బజార్లో ఉన్నటువంటి వ్యక్తుల కోసం, ఆ బజార్లో ఏదో ఆ బజార్లో నాలుగు ఓట్లు పడతాయేమో వాళ్ళ పేర్లు పెడితే రెండు మూడు ఓట్లు పడి నాలుగైదు ఓట్లు పడి మనకు లాభం జరుగుద్దామని చెప్పి శాసనసభ్యులు అసలు వీధి పేర్లు పెట్టాలంటే గౌరవ కార్పొరేటర్ ప్రతిపాదన పెడితే ఆ ప్రతిపాదనని స్పెషల్ కమిటీకి పంపించి వాళ్ళ ఆఫీసు వారు రిమార్కులు కోరి తర్వాత మళ్ళీ కౌన్సిల్లో ఆమోదం పొందాలి. అసలు ఆఫీసు వాళ్ళు కూడా ఆగమేఘాల మీద స్పందించారు. ఇంతకన్నా ఈ నగరపాలక సంస్థల విచిత్రం అనేది ఏం లేదు. గౌరవ శాసనసభ్యులు వాళ్ళ స్థాయి ఇవాళ విజయవాడకు నిధులు తీసుకురావడం చేతగానటువంటి ఈ శాసనసభ్యులు ఇవాళ వీధి పేర్లకి ఎగబడి పేర్లు పెట్టుకుని వాళ్ళ స్థాయిని తగ్గించుకున్నారు. వాళ్ళ రాబోయేటటువంటి రోజుల్లో వాళ్ళు గెలవరనే ఒక ఒక అపోహతోటి శాసనసభ్యులు అందరూ కూడా ఈ ఈ గెలిచినటువంటి ఈ ఈ వైసీపీ శాసనసభ్యులు ఈ పేర్లు పెట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారు. ప్రజలు ఇది తప్పకుండా రాబోయే రోజుల్లో వైసీపీ పార్టీ గుణపాఠం చెప్తారు.